Hi viewers, welcome back to my channel. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయకుండా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ స్పైసెస్ పౌడర్స్తోనే చేస్తున్నాను. సో ముందుగా అయితే కొరమీను చేపల్ని తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మసాలా కోసం ఈ ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు తీసుకున్నాను, అలానే ఒక స్పూన్ కారము, కొద్దిగా గరం మసాలా, చిటికెడు పసుపు, కొంచెం ఫిష్ ఫ్రై మసాలా తీసుకున్నాను, అలానే ధనియాల పొడి, కొద్దిగా కస్తూరి మేతి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ మనం యాడ్ చేసిన ఈ మసాలాలంతా బాగా కలిసిపోవాలి. సో స్పూన్తో వీలైనంతసేపు బాగా మిక్స్ చేసేసుకోండి. సో మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా క్రిస్పీనెస్ కోసం చిటికెడు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. సో కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకొని ఈ మసాలాలో కలిసిపోయేలాగా అంతా మిక్స్ చేసేసుకుందాము. సో ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా ఈ చేపల పైన ఈ పౌడర్ని అంతా స్ప్రింకిల్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను వాటర్ యాడ్ చేయట్లేదండి, అంటే మనం చేపలను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా, సో తడి అనేది అందులో ఉంటుంది. నెక్స్ట్ కొద్దిగా నిమ్మరసం స్క్వీజ్ చేసుకుంటున్నాను. సో నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలాలంతా ముక్కలకి పట్టించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి, నేను చూపించిన విధంగా చేపలన్నిటికీ బాగా పట్టేలాగా. సో ఇలా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఈలోపు కొద్దిగా ఆయిల్ హీట్ చేసేసుకుందాము. సో ఆయిల్ హీట్ అయ్యేలోపు మనకి చేప ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేస్తుంది. సో మసాలా అంతా బాగా పట్టించుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇందులో ఒక్కొక్కటిగా చేప ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఫ్లేమ్ అనేది లోలో పెట్టేస్తున్నాను. మనం ఫిష్ పీసెస్ యాడ్ చేశాక ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చేప ముక్కలు అంతా బాగా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్ పెట్టేస్తే ఏంటంటే పైనంతా మాడిపోతుంది, లోపల అనేది చక్కగా కుక్ అవ్వదు. సో ఇలా స్పూన్తో రివర్స్లో తిప్పుకుంటూ రెండు వైపులా బాగా రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఆనియన్ పీసెస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా రెసిపీ ట్రై చేసి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. ఎలాగో పౌడర్స్ అంతా అవైలబుల్లో ఉంటాయి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.